Maha vision news కంచనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న కొప్పుల విమలమ్మతో Maha Vision News face to face.
Okay, ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నల్గొండ మండలం కంచనపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతం ఎన్నికల క్లస్టర్ వద్ద ఉన్నాము. ఇక్కడ ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఎన్నికల సందర్భంగా ప్రతి ఒక్కరు నామినేషన్ దాఖలు చేయడం జరుగుతున్నది. ఈ నేపథ్యంలో ఇక్కడ మనకు సంబంధించి కంచనపల్లి గ్రామానికి సంబంధించి మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇక్కడ ఎంతమంది సర్పంచ్లుగా పోటీ చేస్తున్నారు, ఇక్కడ ఎవరికి మీ సపోర్ట్ చేస్తున్నారు?
తెలంగాణ రాష్ట్రము స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగినందున గత 3 రోజులుగా నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. ఈరోజు ఆఖరి దినము. ఆ సందర్భంగా మా దగ్గర సర్పంచ్ ఎన్నికకు 2 పార్టీల నుండి మరియు నామినేషన్ వేయడం జరిగింది. మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నుండి కొప్పోలు విమలమ్మ నామినేషన్ వేయడం జరిగింది. మేమందరము ఆమెకు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసి విజయం సాధించాల్సిందిగా కోరుతున్నాము. అదే కాకుండా వార్డు మెంబర్లు కూడా 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులకు కూడా అందరూ బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది.
తాజా మాజీ సర్పంచ్గా ఈ గ్రామ ప్రజలకు మీరు ఏమి విజ్ఞప్తి చేస్తారు?
తాజా మాజీ సర్పంచ్గా స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామానికి ఎస్సీ మహిళగా ఈసారి అవకాశం వచ్చింది. ఆ అభ్యర్థి కొప్పోలు విమలమ్మ గత 25 సంవత్సరాలుగా రాజకీయంలో ఉంటూ ఎన్నో సంస్థలు కానీ ఇతర ప్రభుత్వ సంస్థలు కానీ అన్ని రిలేటెడ్ తెలిసిన వ్యక్తి. ఆమె ఒక మహిళగా అన్ని సంస్థలోకి తెలిసిన వ్యక్తి, తిరిగే వ్యక్తి. కాబట్టి ఆ మహిళని ఇప్పుడు ఉన్న రిజర్వేషన్లో మహిళగా ఉంది కాబట్టి అలా ఒకరి మీద డిపెండెంట్ కాకుండా సొంతంగా చేయగలిగిన, అంటే గవర్నమెంట్ ఉద్దేశించి మహిళకు 50% రిజర్వేషన్ ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే మహిళ కూడా సాధికారత సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు మహిళకు రిజర్వేషన్ కల్పించారు. కాబట్టి సొంతంగా చేసుకోగల మహిళ కాబట్టి అటువంటి మహిళకు ఈరోజు సర్పంచ్గా న్యాయబద్ధంగా ఎన్నుకొని ఒకసారి అవకాశం కల్పించవలసిందిగా నా యొక్క మనవి.
మనతో పాటు మరి ఒక మాజీ సర్పంచ్ విజయారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, ఇక్కడ కంచనపల్లి గ్రామంలో ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న సందర్భంలో ఇక్కడ నామినేషన్ దాఖలు చేశారు, ఎంతమంది దాఖలు చేశారు, వారికి సంబంధించిన వివరాలు కానీ వారికి మీరు చేసే సేవలు కానీ చెప్పండి.
మన కంచనపల్లి గ్రామం నుండి అభ్యర్థులు చేశారు సర్పంచ్కు, ఒక చేసినట్లు ఒక ముగ్గురు నలుగురు. అయితే మన మహిళా రిజర్వేషన్ 50% రిజర్వేషన్లో మహిళలకు ఇచ్చారు.
దాని నుండి మనము బీఆర్ఎస్ పార్టీ నుంచి మనం కొప్పోలు విమలమ్మకు ఇప్పించుకున్నాము. విషయం ఏంటంటే మనకు అభివృద్ధి, యాక్చువల్గా మన ఒక మహిళకు రిజర్వేషన్ 50% రిజర్వేషన్లో మహిళలకు ఇవ్వాలి, మహిళలకు కొంచెము ముందుకెళ్ళాలి, డెవలప్మెంట్ అయినా ఏదైనా కొంచెం నాలెడ్జ్ పరంగా ఉండాలన్న ఉద్దేశంతో, మహిళలు కూడా అన్ని తెలుసుకోవాలన్న ఉద్దేశంతో రిజర్వేషన్ అనేది మనకు వచ్చింది, మహిళలకు గవర్నమెంట్ అనేది కల్పించింది. అట్లాంటప్పుడు మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు, రిజర్వేషన్లో ఒక మహిళకు వచ్చినప్పుడు ఎంతో కొంత ఇంత తనంతట తను తన గ్రామ పంచాయతీకి పనులు చేసేటట్లు ఉండాలి. తనకంటూ ఒక నాలెడ్జ్ ఉండి, తెలివి ఉండి, అన్ని దిక్కులు తిరిగేటట్లు ఉండాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా అనేది మా ఆలోచన. మా ఆలోచనతోటే తనకు మేము టికెట్ ఇప్పించుకున్నాము. బీఆర్ఎస్ నుంచి ఇప్పించుకుని సపోర్ట్ చేస్తున్నాము. తప్పకుండా గెలిపించుకుంటాము. ఏది ఏమైనా మహిళలకంటూ ముందుకు పోవాలని అనుకున్నప్పుడు, రిజర్వేషన్ అనేది ఉన్నప్పుడు మనము దాన్ని చేసుకొని అందరు మహిళలైనా మహిళలు సపోర్ట్ చేస్తూ, అందరు కూడా ఒక అవకాశం ఇస్తూ, ఆమె మనకి ఎంతవరకు పనులు చేస్తుంది, గ్రామ పంచాయతీ మనకి ఎంతవరకు అభివృద్ధి చేస్తుంది, ఆమెకు ఎంతవరకు మనకి ఏదంటే అది మనకు అనుకూలంగా ఉంటది అనేది తెలుసుకొని గ్రామ ప్రజలైనా ఎవరైనా పార్టీలకు అతీతంగానైనా ఎట్లనైనా మనకు గెలిపించుకోగలరని మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. గెలిపించుకుంటాం, మనస్ఫూర్తిగా సపోర్టింగ్గా చేస్తున్నాము.
మనం ప్రస్తుతం కంచనపల్లి గ్రామంలో క్లస్టర్ వద్ద ఉన్నాము. ఇక్కడ నామినేషన్ల స్వీకరణ జరుగుతున్నది. ఇక్కడ నామినేషన్ వేసిన అభ్యర్థి, నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థి కొప్పోలు విమలమ్మ గారు మనతో పాటు ఉన్నారు. విమలమ్మ గారు, చెప్పండి, మీరు నామినేషన్ వేసిన సందర్భంగా ప్రజలకు మేము ఏమేమి పని చేయాలనుకుంటున్నారు?
ఈసారి సర్పంచ్ ఎలక్షన్లో ఎన్నికలు అనేది ప్రారంభమైంది. దాంట్లో భాగంగానే గత 3 రోజుల నుంచి నామినేషన్లు దాఖలు చేయడం జరుగుతుంది. నాకు ఈసారి కంచనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు అవకాశం కల్పించినారు. నేను మనస్ఫూర్తిగా, మనోధైర్యంగా, మనస్ఫూర్తిగా నా గ్రామ ప్రజలకు సహాయ సహకారాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అట్లాగే నాకు సహకరించిన మా గ్రామ మాజీ సర్పంచులు మన్నె కృష్ణార్జున్ రెడ్డి గారు, కాసర్ల విజయారెడ్డి గారు, మా గ్రామ కార్యకర్తలు, మహిళలు, నాయకులు, యువకులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి కష్టపడి నాకు సహకారం చేసి నన్ను గెలిపిస్తారని అన్ని విధాలా నేను వేడుకుంటున్నాను. అదే నమ్మకంతో నేను కూడా, నాకు కంచనపల్లి గ్రామ పంచాయతీ ఎస్సీ రిజర్వేషన్ అయింది అన్న కాడ నుంచి నేను కొంచెం ఆశాభావంగా ఉన్నాను. నేను గత 20-25 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రజల కోసము నేను కొన్ని అందుబాటులలో కొన్ని కొన్ని పనులు చేసినాను. నేను పార్టీలలో పని చేసుకుంటూ ఏ క్షణం ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ నేను కష్టపడి పని చేసినాను. అదే విధంగా నాకు ఈసారి కలిసి వచ్చింది, నాకు ఒక్కసారి కలిసి వచ్చింది, ఎస్సీ మహిళగా రిజర్వేషన్ అయింది, నాకు కలిసి వచ్చింది అన్న ఆశతోటి నేను ముందడుగు వేశాను. నాకు కూడా అన్ని విధాలుగా 100కు 100% నాకు కుడి భుజం తొడి భుజం లాగా నాకు అన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తున్న నా గ్రామ పెద్దలకు అందరికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే నేను ఇప్పుడు సర్పంచ్ ఎన్నికకు నాకు సహకరించాలని ప్రతి ఒక్క గ్రామ ప్రజలను పేరు పేరున కూడా వేడుకుంటున్నాను. మహిళలను, కార్యకర్తలను, అన్ని కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరినీ వేడుకుంటున్నాను. నేను నాకు ఈ అవకాశం కల్పించినందుకు నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నేను కంచనపల్లి గ్రామ సర్పంచ్గా అందరి సహకారం తీసుకొని, అందరి ఆశీర్వాదం తీసుకొని నేను కంచనపల్లి గ్రామ సర్పంచ్గా గెలుస్తానని ఆశిస్తున్నాను. అట్లాగే నేను గెలిచిన తర్వాతనైనా 10 మంది పెద్దల సహకారం తీసుకొని, వార్డు మెంబర్స్ కానీ పెద్దలు కానీ సహకారం తీసుకొని, నాకు పైన అండదండగా బీఆర్ఎస్ పార్టీ అండదండలు నాకు ఉన్నాయి అన్ని విధాలుగా. బీఆర్ఎస్ పార్టీ నుండి నేను ఏది వచ్చినా కానీ ప్రజలకు అవసరం వచ్చే పనులు ఏవి ఉన్నా కానీ నేను నా గ్రామ ప్రజల కోసం నేను శక్తి వంచన లేకుండా కృషి చేసి నా గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో నేను అన్ని విధాల సహకారం చేస్తానని తెలియజేస్తున్నాను.
ఒక మహిళ యువతకు కానీ మహిళలకు కానీ ఏమైనా చేయాలనుకుంటున్నారు?
ఆ మహిళలకు ఎక్కడన్నా మహిళలకు 50% రిజర్వేషన్ ఉంది. అయినా సరే కానీ కొన్ని విషయాలలో అక్కడక్కడ ఏమైనా మహిళలకు ఏమైనా అన్యాయం జరిగినా కానీ నేను ఇమ్మీడియట్లీ అన్ని విధాలుగా నేను నాకు తెలిసిన విధంగా నేను ఆదుకుంటాను. మహిళలకు కానీ, మైనర్ బాలికలకు కానీ, ఇంకా యువకులకు కానీ నేను అన్ని విధాల మంచి మార్గంలో నడవాలని నేను నా గ్రామ ప్రజలకు నేను సూచిస్తాను. నేను అన్ని విధాలుగా సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.